యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సమస్త ప్రజలకు తెలియజేయనిదేమనగా తుల్జాభవన్ ధర్మశాల కాచిగూడ హైదరాబాద్లో ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో పంచకుండాత్మక చండీ కుబేర పాశుపత యాగాన్ని రేపు అనగా సోమ మంగళ బుధ త్రయాన్నిక దీక్ష 3 రోజులు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ లోక కళ్యాణార్థం సర్వతోభిముఖాభివృద్ధి చెందాలని మరియు పాడి పంటలు వర్షాలు బాగా కురవాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండి కుబేర పాశుపత యాగం వలన ధనము సమృద్ధిగా లభించి తెలంగాణ ప్రభుత్వానికి ప్రజలకి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఎటువంటి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి సంకల్పం చేసి ఈ యాగాన్ని చేయడం జరుగుతుంది. ఈ యాగానికి దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అనేక మంది అతిరథ మహారథులు కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. దౌలతాబాద్ వాసుదేవ శర్మ, రాష్ట్ర అధ్యక్షులు, ధూపదీప నైవేద్య అర్చక సంఘం.